ప్రాణిని ప్రాణిన ప్రాణముతో ఉంచాలి, ప్రాణిని ప్రాణిన ప్రాణముతో ఉంచాలి. ప్రాణులు అంతా సుఖశాంతుల జీవించాలి.
ఆహారం కోసం ఏ జీవిని చంపుకునే హక్కు, రెండు వినోదాల కోసం ఏ జీవిని చంపుకునే హక్కు, మానవ తినవలసిన సరైన ఆహారం, మానవ తినవలసిన సరైన ఆహారం, శాకాహారం అంటే శాకాహారం అంటే తిందాం తిందాం, శాకాహారమే తిందాం. రెండు బలులు రెండు బలులు ఆహారం కోసం ఏ జీవిని చంపుకునే హక్కు.
జీవహింస మానుకో, ఏ మనిషి మేలుకో, జీవహింస మానుకో, రక్షిద్దాం రక్షిద్దాం, రక్షిద్దాం రక్షిద్దాం రక్షిద్దాం, రక్షిద్దాం రక్షిద్దాం, జంతు సామ్రాజ్యాన్ని రక్షిద్దాం, కాపాడదాం కాపాడదాం, జంతు సామ్రాజ్యాన్ని కాపాడదాం, కాపాడదాం కాపాడదాం, జంతు సామ్రాజ్యాన్ని కాపాడదాం. మహాకరుణ శాఖ ర్యాలీకి, మహాకరుణ శాఖ ర్యాలీకి, మహాకరుణ శాఖ ర్యాలీకి, పిరమిడ్ సొసైటీకి, పిరమిడ్ సొసైటీకి, పిరమిడ్ సొసైటీకి. రక్షిద్దాం రక్షిద్దాం, సామ్రాజ్యాన్ని రక్షిద్దాం, రక్షిద్దాం రక్షిద్దాం, సామ్రాజ్యాన్ని రక్షిద్దాం.
నువ్వు ఇచ్చేటువంటి ఏదైనా పిల్లలకి ఆస్తులు అంత వస్తుంది అంటే ఒక ధ్యానం చెప్పండి, వాళ్ళు అద్భుతంగా తయారవుతారు. వాళ్ళ జీవితం ఈ భూమండలం అంతా సస్యశ్యామలం అవుతుంది. జై హో పిరమిడ్ ధ్యాన సహకరించు జగత్కి. జై హో పిరమిడ్ ధ్యాన సహకరించు జగత్కి. జై హో పిరమిడ్ ధ్యాన సహకరించు జగత్కి.
మరి కొంతమందికి మీకు ఈ పిరమిడ్ ధ్యానం చేస్తున్నారంటే పత్రిజీ గారు మాధవరం గారికి నూట
ఉంది. ఎందుకంటే ఏ జీవి చంపబడకూడదు. మూగ జీవాలను, కోళ్లను, మేకలను, చేపలను మరి వాటిని రక్షించాల్సిన బాధ్యత మనది. మరి రక్షించాల్సిన మనమే మరి వాటిని చంపుకొని తింటా ఉన్నాము. ఆ ప్రజలందరి చైతన్యం చేయడానికి ఈరోజు మరి శాకాహార ర్యాలీ ప్రజలను చైతన్యం చేయడానికి తీస్తా ఉన్నాము. చిట్టి చిన్ని పక్షుల బట్టి చంపారాదయ్యో, గామి గల పోటెల పీకల బట్టి కొయ్యారాదయ్యో.
గా మేకల పోటెల పీడల బట్టి కొయ్యారా ఆది పరాశక్తి కావుతి అంటూ సాకులు చెబుతారే. మూగ జీవుల్ని మాత్రమే ఆహుతి కోరుతున్నారా? దేవతలైతే సర్వ ప్రాణులను ఒకటిగా చూస్తారే, మరి ఏనాడైనా మానవులను ఆహుతినిచ్చారా? శక్తికి ఆహుతినిచ్చారా? ఏ దేవతలు మరి బలి కోరరు, ఎందుకంటే కన్న తల్లి బిడ్డలను చంపమని ఏనాడు కోరరు. కాబట్టి ప్రకృతి ఒక దేవత, ఆ దేవత ఏనాడు బలి కోరలేదు. మనము తెలియక ఆ బలి చేస్తా ఉన్నాం. దయచేసి బలులన్నీ ఆపాలి, రక్త తర్పణాలన్నీ ఆపాలని కోరికతో ఈ పిఎస్ఎస్ఎం మూవ్మెంట్ ఆధ్వర్యంలో శాకాహారాలు తీస్తా ఉన్నాం, ప్రజలను చైతన్యం చేయడానికి. Thank.